మద్దిపాడు మండలం బసవన్నపాలెం గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి వంద రోజుల్లో ఎన్నో మంచి కార్యక్రమాలు చేసిందన్నారు. ఈ గ్రామంలో సైడ్ డ్రైన్స్, సీసీ రోడ్లు, స్ట్రీట్ లైట్స్, నీళ్లు, ఇల్లు అనేక సమస్యలను పరిష్కారం చేస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. గ్రామంలో ఇంటింటికి వెళ్లి ఇది మంచి ప్రభుత్వం కరపత్రాలను ఎమ్మెల్యే విజయ్ కుమార్ అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పరిశీలకులు చౌటా శ్రీనివాసరావు, టీడీపీ మండల అధ్యక్షులు మండవ జయంత్ బాబు, గ్రామ పార్టీ అధ్యక్షులు కొప్పోలు విశ్వనాథం, మాజీ వ్యవసాయ market committee chairman Mandava Rangarao, senior నాయకులు అబ్బూరి శేషగిరిరావు, రెబ్బవరపు ప్రకాశ్రావు, మండవ గోవిందరాజులు, ఆర్ల రామాంజనేయ ప్రసాద్, ఆర్ల శివరాం, నల్లూరి కృష్ణారావు, మండవ లక్ష్మీనారాయణ, మండవ గోపి, మండవ శ్రీనివాసరావు, మండవ వాసు మరియు గ్రామస్తులు, మండవ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్వప్నం ఈ జెండా, చంద్రబాబు ఊపిరిలో రెపరెపలాడే ఈ జెండా.
జై తెలుగు. క్షేమములోను సంక్షేమం అభివృద్ధికి రెక్కలు. Welcome B N Vijay.
బసవన్నపాలెం గ్రామ పంచాయతీ తరపున ఈరోజు మన ప్రీతమ నేత గౌరవనీయులు ఇది మంచి విజయ్ కుమార్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన ప్రీతమ నేత గౌరవనీయులు బిఎన్ విజయ్ కుమార్ గారు ఈరోజు మన గ్రామానికి విచ్చేస్తున్నటువంటి.
నాకు కొంచెం సైడ్ రండి అన్న.
నువ్వు కూడా పోయి ఆడికి.
ఎంసీ చైర్మన్ గారిని ఈ వేదికను అలంకరించవలసిందిగా. మంచి ప్రభుత్వం అని ప్రజల చేత అనిపించుకుంటుంది కూటమి ప్రభుత్వం. ఈ వంద రోజుల్లో ప్రజలు మెచ్చిన కొన్ని ముఖ్యమైన కార్యక్రమం మన ప్రభుత్వం వారు చేపట్టే విషయం మీకు తెలుసు. విధంగా ఒకే రోజు అరవై ఐదు లక్షల పైచిలుకు మన ఇంటికెళ్ళి రూపాయలు
గౌరవనీయులు సంతనూతలపాడు శాసనసభ్యుల గారికి మన యొక్క గ్రామం తరఫున పెద్దలు పూజ్యులు గౌరవ కృషి వల్ల ఈ నియోజకవర్గం ఎంతో ఉన్నతమైన స్థానంలో ఉండటం జరిగింది.
గత ప్రభుత్వంలో జీతాలు
పెంచారు. అవందరికి కూడా ఒక్కొక్కరు చూడాలి అనే ఉద్దేశంతో చేశారంటే మూడు వేల రూపాయలు ఎరియర్స్ కింద కూడా ఇంట్లోనే ఉంది. ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా మాకు ఏదో కలవాలంటే చాలా టైం టేకింగ్ తీసుకుంటుంది. అక్కడ సీనియర్ ఎలక్ట్రిక్ మోటార్ వెహికల్ కావాలి అనగానే వెంటనే అక్కడే శాంక్షన్ చేయమని చెప్పి కలెక్టర్ గారికి కూడా ఆదేశాలు చేయడం జరిగింది. కాబట్టి మన
ఈనాటి
ఇరవై ఎంఈఓ ఎంఈ రాజ
పూర్తయిన సందర్భంలో ఈ కార్యక్రమాన్ని కట్టుబడి నిర్వహించడానికి మనకి వసతులు ఏర్పాటు చేస్తుందో అవగాహన చేసుకొని వాటితోటి మేనిఫెస్టోని ఇచ్చారు. అందువల్ల మాట కట్టుబడి మన ప్రభుత్వం అటువంటి ఈ సదుపాయాలు ఏవైతే ఉన్నాయో, స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ అవగాహన చేసి ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తాం. Thank you.
ధన్యవాదాలు ఎంఈఓ గారు. ఈ ప్రజావేదికలో ప్రసంగ.
విజయ్ కుమార్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా అవకాశము ప్రతి ఒక్క గర్భవతి బాలింత కూడా నెల మొదటి వారము, అదేవిధంగా మరలా రెండవ రేషను తీసుకోవాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా సరే అందుబాటులో లేకున్న బాలింతలకి రక్తహీనతకి ఎంతో విధమైనటువంటి మేలుకరైనటువంటి మీకు మంచి పోషకాహారము ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని తీసుకో.
వచ్చి మనం మన గ్రామంలో చూసాం. ఆ తర్వాత ఒకటో తేదీ నాలుగు వేలు మన ఇంటికి పెన్షన్ తీసుకురావడం చూసాం. ఒకటో తేదీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ జీతాలు ఇవ్వడం చూసాం. ఇంకా చాలా కార్యక్రమాలు చేశారు, పెద్దలు ఇంకా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మన పాస్ పుస్తకాల మీద రాజముద్రతోటి ఇవ్వాలనే సంకల్పం చంద్రబాబు గారిది అయితే, ఊళ్ళో పాస్ పుస్తకాల మీద ఊళ్ళో ఆస్తుల మీద నా బొమ్మ ఉండాలని చెప్పి నైజం జగన్మోహన్ రెడ్డి గారిది.
మన గవర్నమెంట్ వచ్చినాక ఎక్కడ కూడా అవతల పార్టీ మీద హెరాస్మెంట్స్ లేవు, ఎక్కడా దౌర్జన్యాలు లేవు, ఎక్కడా పెన్షన్లు ఆపేది లేదు, ఎక్కడా రోడ్డు ఆపేది లేదు. ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ చంద్రబాబు గారి నేతృత్వంలో ఇక్కడ మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి కూడా రావాల్సిన అన్ని పథకాలు రావడం జరుగుతుందని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకొకటి, ఇంకా రెండు మూడు వాగ్దానాలు మనం ఎలక్షన్స్ ముందు చేసాం. రేపు దీపావళి నుంచి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం అనేది, అదేవిధంగా ఆడపడుచులకి ఫ్రీ బస్సు సౌకర్యం, ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ఈరోజు మన గవర్నమెంట్ వచ్చేసరికి ఎక్కడ కూడా రూపాయి డబ్బులు లేని పరిస్థితి నుంచి ఇప్పుడు చూస్తే అన్ని విధాలుగా తక్కువ అప్పుతోటి జనాలకు అన్ని చేసే పరిస్థితి ఉంది. రెండు వేల పంతొమ్మిదికి ముందు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా మన ఊర్లో కూడా మండల లెవెల్లో చాలా ఇల్లు కట్టాం. మన ఊర్లో కూడా చాలా ఎన్టీఆర్ హౌసింగ్ కింద ఇల్లు ఇవ్వడం మీ అందరికీ తెలుసు. వాటిల్లో కూడా అంటే వీళ్ళు ఎంత దుర్మార్గంగా ఆలోచించారంటే మంచి పని ఎవరు చేసినా దాన్ని ఒప్పుకోవాల్సిందే ఎవరైనా సరే. తెలుగుదేశం గవర్నమెంట్లో ఎన్టీఆర్ హౌసింగ్ కింద ఇచ్చిన స్కీమ్ తాలూకు హౌసింగ్ బిల్లులు మొత్తం ఆపేశారు. ఎందుకంటే ఆ హౌసింగ్ తీసుకున్న వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీకి ఓటేసే వాళ్ళేం కాదు. మన ఊర్లో చూసుకున్నా కూడా, అంటే బయట ఊర్ల సంగతి మనకు తెలియకపోయినా మన ఊర్లో చూసుకున్నా కూడా ఆ ఇచ్చిన ఇరవై ఎనిమిదో ముప్పై ఏళ్లలో వైసీపీకి ఓటేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అయినా వాళ్ళ బిల్లులు ఆపారు. ఎక్కడో పని చేసుకుంటూ ఒక సొంత ఇల్లు కట్టుకోవాలనే ఒక ఇదితో నాలుగైదు లక్షల రూపాయలతో ఇల్లు కట్టుకునే వాళ్ళ బిల్లులు ఆపేసిన నైజం పాత గవర్నమెంట్ అయితే, ఈరోజు మనం రాగానే అన్ని హౌసింగ్ లాస్ట్ హౌసింగ్ మొత్తం వెరిఫికేషన్ జరిగింది. ఆ హౌసింగ్ బిల్స్ కూడా ఈ నెల రెండు నెలల్లో క్లియర్ చేయడం జరుగుతుందని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎమ్మెల్యే గారికి చిన్న వినపం, మాకు అన్ని ఊళ్ళల్లో కాకుండా కొద్దిగా మీరు దృష్టి పెట్టి మాకు సీసీ రోడ్స్ చాలా తక్కువగా ఇస్తున్నాం. ఫోర్టీన్ నైన్టీన్లో కూడా ఏ రెండు మూడు ఉన్నాయి, మీరు సరదాగా చొరవ తీసుకొని కొద్దిగా ఎక్కువగా ఫస్ట్ టర్మ్లోనే ఒక ముప్పై నలభై లక్షలు మాకు ఇవ్వాలని ఈ సభాముఖంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇంకొకటి, మా ఊర్లో, ఇది నా ఊరు బసవన్నపాలెం, నేనే నాదే మాదే. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందరి సహకారంతో మనం చాలా డెవలప్మెంట్ చేసాం. దాదాపు పాతిక ముప్పై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మేము వర్క్ చేసాం సార్. మొన్న మనకి గులకమ్మ ప్రాజెక్టులో గేట్లు పెట్టలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్న వైసీపీ గవర్నమెంట్, ఆ తర్వాత తాగడానికి నీళ్లు లేవు. గవర్నమెంట్ పోయినా ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా ప్రజ ప్రజలకి కనీస నీడ్స్ మంచినీళ్ళు, ఆ ఎలక్షన్స్ టైంలో ఆ పైప్ లైన్ ఇదైతే ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చే టయానికి మన గ్రామ మన మండలంలో చాలా విలేజెస్కి నీళ్ళు లేవు. ఆ ఆ కోవలోనే బసవన్నపాలెం విలేజ్ కూడా ఉంది. దానికోసం స్వచ్ఛందంగా అందరూ డబ్బులు తీసుకొని వాళ్ళకై వాళ్ళే రెండు బోర్లు వేయించారు సార్. శుభ్రంగా బ్రహ్మాండంగా నీళ్లు పట్టి ఆ నీళ్ళతోటే సప్లై చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు చెరువుని కూడా ఒకటి సొంత డబ్బులతోటి బాగు చేస్తున్నారు. తర్వాత ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంది మాకు. ఆ over head tank last five ఇయర్స్లో ఒక్కసారి కూడా ట్యాంక్ పైన క్లీనింగ్ లేదు. ఎందుకంటే దానికి స్టెప్స్ లేవు. స్టెప్స్ లేవు కాబట్టి పైకి పోయి క్లీనింగ్ చేయలేం. అది అరవై డెబ్బై వేలు పెట్టి స్వచ్ఛందంగా నీట్గా రిపేర్ చేయించి కొత్త ట్యాంక్ చేశారు. అది సహకరించిన బసవన్నపాలెం గ్రామ వాసులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ రాజు రాబోయే రోజుల్లో ఇంకా చాలా మంచి కార్యక్రమాలు మన చంద్రబాబు గారి నేతృత్వంలో విజయకుమార్ గారి ఆధ్వర్యంలో జరుగుతుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఏ అవసరం ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే సమస్యని సక్రమంగా పరిష్కరిస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సర్పంచ్ అరుణ గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, ఇతర అధికారులకి, మా స్టేట్ అబ్జర్వర్ శ్రీనివాసరావు గారికి, ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమానికి బసవన్నపాలెం రావడం ఎంతో సంతోషకరంగా ఉంది. మనం ఒకటి గుర్తుపెట్టుకోవాల, ఇది మంచి ప్రభుత్వం అంటే దానికన్నా ముందర ఉన్నది చెడ్డ ప్రభుత్వం కిందనే లెక్క. మంచి అంటే చెడ్డ ఉంటే మంచి ఉంటుంది, మంచి ఉంటే చెడ్డ. ఇంత మంచి మంచిగా ఎక్కడ ఉండదు. అంటే కంపారిజన్ అంటే పోయిన ఐదు సంవత్సరాలు ఏం జరిగిందో మనందరం గుర్తు చేసుకోవాలి. ఒకటి ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటిదంటే, మనకి ఏం జరిగినా జరగకపోయినా కానీ పోయిన ఐదేళ్ళు అందరికీ భయం, అసలు ఏం మాట్లాడితే ఏం వస్తుందో, నిజం మాట్లాడినా ఏం వస్తుందో అనేది. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఎవరు ఏమన్నా మాట్లాడవచ్చు, ఆ స్వేచ్ఛ ఉంది, హ్యాపీగా సాయంకాలం నిద్రపోతూ ఉన్నారు. అది మనకు ముఖ్యమైనది. రెండోది ఏంటిదంటే, ప్రతి విషయంలో ఏదో అక్రమాలు, దౌర్జన్యాలు అవన్నీ జరిగాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన సంతనూతలపాడులో కూడా ఎవరిని మనమేం బెదిరియటం లేదు, అందరికీ మనం పనిచేయాలనుకుంటా ఉన్నాం. ఒక మంచి వాతావరణంలో ప్రతి ఒక్కరికి మనం చేసే చేయగలిగింది చేద్దామనే ఉద్దేశం మనం ఈ వంద సం వంద రోజుల్లోనే మనం చూపించాం. అదే కాకుండా పనుల విషయానికి వస్తే ఈరోజు ఈ వంద రోజులలో మనం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదంటే, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మన మన ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయింది. కానీ వచ్చిన తర్వాత చూస్తూ ఉంటే మనం ఊహించిన దానికన్నా ఇంకా చాలా ఇబ్బందికరంగా ఉంది. అసలు లోన్లు, అప్పులు ఇంత అనుకుంటే ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయి. అసలు ఈ లెక్కలు తెలుసుకునే దానికే మూడు నాలుగు ఒక రెండు నెలలు పట్టినాయి. ఈ ఆఫీసర్లు ఇగో ఇంత అంటే ఇంకొకటి వచ్చి లేదు సార్ ఇంకా ఎక్కువ అని చెప్పుకుంటా ఒక రెండు నెలలు కలుపుకున్నాను. నేను చెప్పేది ఏంటిదంటే ఇంత ఇబ్బందికరమైన ఆర్థిక పరిస్థితుల్లో, వాతావరణంలో ఈ వంద రోజుల్లో మనం అనుకున్న విధానం కన్నా కొద్దిగా ఎక్కువనే చేశానని నేను అనుకుంటా ఉన్నా. ముఖ్యంగా మనందరికీ తెలుసు, పెన్షన్లు వచ్చిన వెంటనే క్షణం ఆగకుండా నాలుగు వేల రూపాయలు పెన్షన్లు పెంచిన విషయం మీ అందరికీ తెలుసు. అంటే మామూలుగా అదొక మంచి పనే అయినా కానీ ఇక్కడ ఉన్న ఆర్థిక పరిస్థితుల్లో ఇది చాలా గొప్ప పని గొప్ప పని అని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అందుకని మంచి ఉద్దేశంతో ప్రజల కోసం ఈ పెన్షన్ పెంచింది మంచి ప్రభుత్వం అని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఆ రోజు మనం హామీ ఇచ్చాం, ఏంటిది, మూడు నెలలకు కూడా మేము ఇస్తామని. అది మొదటి నెలలోనే ఏడు వేల రూపాయలు ఇచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. సో నేను చెప్పదలుచుకున్నది ఏంటిదంటే, ఇంత ఇబ్బందికరమైన సందర్భంలో కూడా పెన్షన్లు ప్రజలకి, బడుగు బలహీన వర్గాలందరికీ ఇవ్వాలనే ఉద్దేశం ఈ మంచి ప్రభుత్వం చేసిందని అది మీరు గుర్తుపెట్టుకోవాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వచ్చిన పోయిన ఐదు సంవత్సరాలు ఏం జరిగిందంటే ఉద్యోగ అవకాశాలు లేవు. ఆ రోజు jagan ప్రభుత్వం మేము డిఎస్సి ఇస్తాము ఇస్తాము ఇస్తామని ఐదు సంవత్సరాలు గడిపారు, ఏం చేయలేదు. ఈరోజు వచ్చిన వెంటనే దగ్గర దగ్గర పద్నాలుగు వేల టీచర్ ఉద్యోగ ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇచ్చిన విషయం మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అది ఇప్పుడున్న పరిస్థితుల్లో అది చాలా గొప్ప విషయము. అందరికీ అంటే చదువుకునే వాళ్ళకి ఒక ఆశ, హోపు, వచ్చిన గవర్నమెంట్ మనకి ఏదో చేస్తుంది, చెప్పిన పని ఒక కొన్ని ఉద్యోగాలు మనకి ఇచ్చింది అనే ఒక మంచి సందేశము ఈ మంచి ప్రభుత్వం ఇచ్చిందని ఈ సందర్భంగా మీ అందరికి గుర్తు చేస్తున్నా. అదే కాకుండా గవర్నమెంట్ ఎంప్లాయీస్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే మనం అందరం గవర్నమెంట్ ఉద్యోగ ఉద్యోగాలు కోరుకునే వాళ్ళు. వంద ఎకరాలు ఉన్నోడు కూడా గవర్నమెంట్ ఉద్యోగం కావాలంటాడు అనుకుంటాడు. ఎందుకు గవర్నమెంట్ ఉద్యోగాలు కావాలనుకుంటాం? ఒకటే తారీఖు దేశం ఏమైపోయినా కానీ మాకు జీతాలు వస్తుంది అనే ఉద్దేశంతోనే గవర్నమెంట్ ఉద్యోగాలు అందరూ కోరుకుండేది, శాలరీ జాబ్ కాబట్టి. ఇప్పుడు ఈ ఐదేళ్ల jagan లో ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు రాదో, ఒకటో తారీఖు వస్తుందో పదిహేనో తారీఖు వస్తుందో పదహారో తెలుసో వాళ్ళకే అర్థం కాలే. సో ఇప్పుడు ఎప్పుడు ఈఎంఐ కట్టుకోవాలా, ఫ్లాట్ కొనుక్కుంటాడు ఈఎంఐ కట్టుకోవాలా, పిల్లలు ఏదో చదువుకుంటా ఉంటాడు ఏదో ఐదు వేలు పదివేలు పంపించాలా. సో ఏంటిదంటే ఒకటో తారీఖు ఉద్యోగం జీతాలు వస్తే వాడు చెప్తాడు మూడో తారీఖుకి అక్కడ ఉన్న కొట్టుకి కూడా ఏదో సరుకుల్లో అప్పులు పెట్టుంటారు. వాళ్ళందరికీ చెప్తాం మూడో తారీఖు ఇస్తామా రెండో తారీఖు. వీళ్ళు ఉద్యోగ వాళ్ళేమో ఈ ఉద్యోగస్తులు బాగా డబ్బులు వాళ్ళు అనుకుంటున్నారు, వీళ్ళేమో వచ్చిన వెంటనే మూడో మూడో తారీఖు ఏంటిది మాకు ఇది కట్టలేదు, రెంట్ కట్టలేదు, ఈఎంఐ కట్టలేదు అని బ్యాంక్ చేసి వాళ్ళ సావు వాళ్ళు తెచ్చారు ఐదు సంవత్సరాలు. సో అందుకని వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా మొదటి తారీఖు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ జీతాలు ఇస్తారని చెప్పారు. ఈ మూడు నెలలు బాగా ఇచ్చారు, అది కూడా సంతోషం. అంటే ఉద్యోగస్తులు కూడా బాగుంటేనే కదా రేపు మీరు పెన్షన్లు గిన్షన్లు అయితే నవ్వుతా ఏదో సంతకాలు పెడతారు. సో అందుకని వాళ్ళు కూడా బాగానే చేశారు. ఇవన్నీ ఏంటంటే ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వం ముందుకెళ్తుందని మీ అందరికీ తెలియజేస్తున్నాం. అన్నా క్యాంటీన్లు, అన్నా క్యాంటీన్లు అంటే ఏదో ఐదు రూపాయలకి మంచి భోజనము గిజనం పెడతా ఉన్నారు. అది ఎవడన్నా ఆపేస్తారా? ఏదైనా మంచి అన్న క్యాంటీన్ వంద పెడితే ఇంకో గవర్నమెంట్ వస్తే రెండు వందలు పెట్టాలి, కానీ ఉన్నది ఎవడన్నా చెడగొడతాడా? పోయిన గవర్నమెంట్ చేసిన ఒక పనికి మాలిన పనులు, ఇది ఒక పనికి మాలిన పనులు. వచ్చిన వెంటనే ఈరోజు మనం వంద కన్నా పైన అన్న క్యాంటీన్లు పెట్టాము. మన కాన్స్టిట్యున్సీలో చీమకుర్తిలో కూడా పెట్టాము. బ్రహ్మాండంగా ఉదయాన్నే వచ్చి అందరూ రిక్షా వాళ్ళు, ఆ కార్మికులు. Land titling act, land title పోయిన ఐదు సంవత్సరాలు ఏంటంటే ఎవడి భూమి ఎవరి దగ్గర ఉందో, ఎవడి పొలం ఎవడు ఆక్యుపై చేస్తున్నా ఎవడికి తెలియదు. దాంతోనే ఐదు సంవత్సరాలు కలిసిపోయింది జనాలకి. వాడు రోజు తెలుసుకున్నాడు, తెలుసుకోవటం నా నా నాది ఉందా లేదా ఆన్లైన్లో అని తెలుసుకోవటంలో ఐదేళ్ళు గడిపోయినాయి. అదన్నీ కాకుండా ఈ భూదందాలు, ఆ వైజాగ్లో గీసాలు అందరు మీరు టీవీలలో చూశారు. దాని తోడు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి తెచ్చి అందరూ భయపడిపోయారు. యాక్చువల్గా అది నిజంగా జరిగి ఉంటే ఎవ ఎవడి పేరు మీద ఏ ఏ ల్యాండ్ ఉంటుందో కూడా ఎవరికి అర్థం కాదు. అలాంటి భయప్రాంతులు చేసిన టైటిల్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వచ్చిన వెంటనే దాన్ని రద్దు చేసిన విషయం మనందరికీ తెలుసు. మన ల్యాండ్ మన దగ్గర ఉంటుంది, సాయంకాలం హ్యాపీగా నిద్రపోవచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు అది చేసిన మంచి పని. సరే, ఇవన్నీ జరిగాయి, ఈ వంద రోజుల్లో జరిగాయి. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, నేను మేమందరినీ ఆలోచించమంటున్న విషయం ఏంటంటే, మీరు గుర్తుపెట్టుకోవాల్సిందంటే గవర్నమెంట్ ఒక మంచి ఉద్దేశంతో ప్రజలకి మంచి పనులు చేయాలా అనే ఉద్దేశంతో ఈ వంద రోజులలో ఇవన్నీ చేశారు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, ఆ ప్రజావేదిక వచ్చిన వెంటనే కూలగొట్టాడు. ఆ కూలగొట్టడం స్టార్ట్ చేసి ఆంధ్రప్రదేశ్ ఐదేళ్లలో కూలిపోయింది వ్యవహారం. ఇక్కడ ఏదో మనం మంచి పనితో ఏదో పెన్షన్ కానీ ఏదో మంచి ఉద్దేశంతో మంచి మనం చేస్తూ ఉన్నాం. రాబోయే ఈ వంద రోజుల్లోనే ఇంత మంచి పనులు చేశాం కాబట్టి రాబోయే ఐదేళ్లలో కూడా మనము కొన్ని మంచి మంచి జరుగుతాయి అని ఖచ్చితంగా ఆశించవచ్చు. ఎందుకంటే ఉద్దేశం కరెక్ట్గా ఉంది, చంద్రబాబు నాయుడు గారికి ఆ సమర్థత ఉంది, చేసే శక్తి ఉంది, ఆలోచన ఉంది, అవన్నీ ఖచ్చితంగా చేశారు. ఈ వంద రోజులు అది చూపించారు. ఉద్దేశము మంచిది, దాని తర్వాత మనసు మంచిది ఉంటే అన్నీ మంచి బాగానే ఉంటాయి. అందుకని ప్రజలకి సేవ చేయాలా, మంచి పనులు చేయాలా అనే ఉద్దేశంతోనే ఈ వంద రోజులు నిరూపించారు. ఇవన్నీ కొద్దిగా లేట్ అయినా కానీ అన్ని పనులు జరుగుతాయని మీకు తెలియజేస్తా ఉన్నా. ఒకటేంటిది, ఇందాక జయంత్ బాబు గారు చెప్పారు, మనం ఎన్టీఆర్ హౌసింగ్ ఇస్తే బిల్లు ఆపేశారు. ప్రభుత్వ కార్యక్రమం బసన్నపల్లి గ్రామంలో మద్దిపాడు మండలంలో బ్రహ్మాండంగా నిర్వహించాము. ఇది మంచి ప్రభుత్వం అనేది ప్రజలు అనుకుంటా ఉన్నారు. పోయిన ఐదు సంవత్సరాలు ఏం జరిగిందో ఆలోచించుకుంటా ఇప్పుడు జరుగుతున్న విషయాలు అన్నీ మంచిగా ఉన్నాయి. ప్రజలు శాంతిగా హ్యాపీగా ఉన్న విషయం మనకంతగా అర్థమవుతూ ఉంది. వచ్చిన వంద సంవత్సరాల్లోనే కొన్ని మంచి పనులు చేశారు. నిరుద్యోగాలకి మెగా డిఎస్సి పదహారు వేల ఉద్యోగాలు, అదే కాకుండా వచ్చిన వెంటనే పెన్షన్లు నాలుగు వేల రూపాయలకి పెంచి ప్రతి ఒక్కరికి అంద అందిస్తున్న దగ్గర దగ్గర అరవై లక్షల మందికి రాష్ట్రంలో. అదే కాకుండా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అది ఎంతో భయభ్రాంతుల్లో ప్రజల్ని చేసింది, అది వచ్చిన వెంటనే రద్దు చేశారు. ఉద్యోగస్తులకి మొదటో తారీఖు జీతాలు ఇస్తూ ఉన్నారు. అదే కాకుండా ఇతర కొన్ని మంచి సమస్య, కొన్ని ఐదు లక్షల నుంచి డాక్టర్ మహిళలకి పది లక్షలకి రుణాలు పెంచారు. ఇవన్నీ ఇంత ఆర్థిక ఇబ్బందుల్లోనే ఈ పది రోజుల్లో ఈ వంద రోజుల్లోనే చేసింది జనాల్లో ఉంది. ఈ వంద రోజుల్లోనే ఇంత ఇబ్బందుల్లో ఇంత మంచి పనులు చేశారు. రాబోయే ఐదు సంవత్సరాలు మాకు మంచి జరుగుతుంది, ఈ మంచి ప్రభుత్వాన్ని ప్రజల్లో ఉంది. ప్రజలకి ఒక మంచి హోప్ అంటే క్రియేట్ చేశారు. ఆశ అంటే రాబోయే కాలం మనకు మంచి కాలం ఉండేది అనేది ప్రతి జనాల్లో ఉంది. ఈ కార్యక్రమాన్ని ఈ బసవన్నపాలెంలో బ్రహ్మాండంగా జరి జరిపించినందుకు అందరికీ ధన్యవాదాలు.